palanadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతి ఎన్నికలలో ఆర్యవైశ్యులకు ఇచ్చిన హామీ ప్రకారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని ప్రభుత్వం ప్రకటించడంపై ఆర్యవైశ్యులు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్లకు అమరావతి ఆర్యవైశ్య టీడీపీ నాయకులు చేగురాము, పెండ్యాల శ్రీనివాసరావు, పారేపల్లి రాధాకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటున్నారని, అయినప్పటికీ ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం cm చంద్రబాబు ప్రకటించడం ఆనందంగా ఉందన్నారు.
జై వాసవి, జై జై వాసవి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆంధ్ర రాష్ట్ర ఆర్యవైశ్యులకి ఇచ్చిన వాగ్దానం ప్రకారము మన ఆర్యవైశ్యుల కులదైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవమును రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించడమైనది. ఆర్యవైశ్యుల కులదేవతను గౌరవించినందుకు మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ cm పవన్ కళ్యాణ్ గారికి, మన పెదకూరపాడు ఎమ్మెల్యే గారు భాష్యం ప్రవీణ్ గారికి అమరావతి ఆర్యవైశ్యుల తరఫున కృతజ్ఞతలు. జై చంద్రబాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై భాష్యం ప్రవీణ్ గారు.
జై చంద్రబాబు, జై.